చాలా సంతోషంగా ఉందంటున్నారు భక్తులు. అయితే మొత్తం మీద మోంజాయి మార్కెట్ ప్రాంతం అంతా కూడా చిన్న చిన్న వినాయకులను ఊరేగింపు తీసుకువెళ్తూ కూడా చాలా సందడిగా మారింది. మొత్తం మీద ఇప్పటికే చిన్న చిన్న వినాయకులు వాళ్ళకి సంబంధించి ఊరేగింపుతో ముందుకు వెళ్తున్నారు. చూస్తున్నాం మనము చాలా మంది చిన్నారులు, పెద్దలు, యువత, పెద్ద ఎత్తున యువత కూడా పూర్తి స్థాయిలో వినాయకులను తీసుకువెళ్తూ కూడా సందడిగా మారింది. వాళ్ళకి సంబంధించినటువంటి నృత్యాలు చేస్తూ ఊరేగింపుగా వాళ్ళందరూ కూడా వినాయకుని విగ్రహాలను తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తం మీద హైదరాబాద్ నగరంలో మోయింజాయి మార్కెట్లో సందడిగా మారింది. ఇప్పటికే చిన్న చిన్న విగ్రహాలన్నీ కూడా రోడ్డు పైకి రావడం జరుగుతోంది. ఒక్కొక్కరుగా భక్తులందరూ కూడా పూర్తి స్థాయిలో వస్తున్నారు. మనం చూస్తే ఇప్పుడు బేగం మోయింజాయి మార్కెట్ అంతా కూడా బ్యాండ్ మేళాలతో ఉన్నటువంటి వినాయకులు ఇక్కడ మార్కెట్ పైకి రావడం జరిగింది. అయితే అందరు కూడా యువత మెయిన్ స్పెషల్లీ పిల్లలు, యువత మాత్రం ఎంతగానో సందడి చేస్తున్నారని చెప్పుకోవచ్చు. బ్యాండ్ మేళాలతో మనం చూస్తున్నాం నృత్యాలు. ఇప్పటికే ఇక్కడ పెద్ద ఎత్తున యువత, మహిళలు, కుటుంబ సభ్యులు అందరూ కలిసి కూడా పెద్ద ఎత్తున ఇక్కడ సెలబ్రేషన్ చేస్తున్నారు. వాళ్ళు డాన్సులు వేస్తూ తమ గజాననుని నిమజ్జనానికి తరలి తీసుకెళ్తున్నారు. ఇక్కడ నుంచి నేరుగా ట్యాంక్ బండ్ వైపుకు వెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు కొన్ని చిన్న చిన్న వినాయకులు రావడంతో పాటు కొంత భారీ విగ్రహాలు కూడా వస్తున్న నేపథ్యంలో వాటికి సంబంధించి క్లియరెన్స్ ఇచ్చేందుకు పోలీసులు కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. ఎక్కడికక్కడ వారిని పంపించే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తం మీద మోయింజాయి మార్కెట్లో కొంత సందడి వాతావరణం అయితే కనిపిస్తోంది. ఈ వాతావరణంలో యువత ఎక్కువగా డాన్సులు వేస్తూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడి నుంచి తరలి వెళ్లేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ నుంచి నేరుగా ట్యాంక్ బండ్కి చేరుకుంటారు. అయితే మోయింజాయి మార్కెట్లో ఇప్పుడిప్పుడే చిన్న చిన్న వినాయకులన్నీ కూడా కదులుతున్నట్టుగా మనకు క్లియర్గా తెలుస్తుంది. కెమెరామెన్ గజానంతో వెంకట, hmtv Hyderabad.